నిప్పుల డప్పులతో గుండె చప్పుడు వినిపించే పోరాట వీరులు, కృత్రిమ జ్ఞానం కన్నా ప్రకృతి జ్ఞానం మెండుగా ఉన్నటువంటి మా మాదిగ సోదర సోదరీమణులందరికీ కూడా నమస్కారాలు. వాస్తవంగా పనిచేస్తున్నటువంటి చైర్మన్ అయినటువంటి పిల్లి మాణిక్యాలరావు గారికి మనస్ఫూర్తిగా నేను అభినందనలు తెలుపుకుంటా ఉన్నాను. ఆ దాదాపు 6 కోట్లు పెట్టి 2 ఫ్యాక్టరీలు స్టార్ట్ చేశారు. అదేవిధంగా ఇప్పుడు 300 మందికి ట్రైనింగ్ ఇచ్చానని చెప్పారు. 150 మెంబర్స్కి అందులో జాబ్స్ కూడా వచ్చినాయని. నేర్చుకునే వాళ్ళు వాస్తవాలకు దగ్గరగా ఉంటేనే మీ జీవితాలు బాగుపడతాయి. ఈ రోజున ఆటోమేషన్, ఫారెన్ కంపెనీస్, మెషినరీ వచ్చినప్పుడు వాటితో పోటీ పడటం అంత ఈజీ అయ్యేటువంటి పరిస్థితి కాదు. అయితే 2 రకాలుగా నేర్పించిన ట్రైనింగ్ తోటి మంచి కంపెనీలో ఉద్యోగం చేయటం అనేది ఒకటి. మెషిన్లతో పోటీ పడే విధంగా భారతీయ సంస్కృతిని, మీ జ్ఞానాన్ని, వారసత్వాన్ని ఉపయోగించుకొని వాళ్ళతో కంపీట్ అవ్వలేని విధంగా ఏ విధంగా చేయాలనేది రెండోది. ఇందులో క్వాంటిటీ కన్నా క్వాలిటీకి ప్రాధాన్యం ఇవ్వాలి. మేము చేయగలిగే ప్రతిదీ మేము చేస్తాం. వాళ్ళు అడిగినటువంటి కామన్ ఫెసిలిటీ సెంటర్ కానీ, అదేవిధంగా ఇక్కడ వీధులపై మట్టి మీద కూర్చొని కుట్టే వాళ్ళకి కావాల్సినటువంటి షాప్స్ కానీ, ఇవన్నీ కూడా మేము చేయగలిగినవన్నీ వచ్చే 5 సంవత్సరాల్లో చేస్తామని, నిజాయితీగా చేస్తాం, నిబద్ధతతో చేస్తామని తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించినందుకు మరొకసారి మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.